మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా రెండు మూడు విషయాలు మీ ముందు ప్రస్తావించాలని విశాఖపట్నం ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. మొదటిది ఎస్సీల వర్గీకరణ. దీన్ని నేను ఖండిస్తున్నా. ఎస్సీల వర్గీకరణను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలను నేను ఖండిస్తున్నా. తొందరపాటు చర్య ఇది, తొందరపాటు చర్య. పక్కనే స్టాలిన్ చేయటం లేదు ఎందుకు? ఇక్కడ తమిళనాడు పెద్ద రాష్ట్రం, మరి తమిళనాడులో లేనటువంటి ఆలోచన ఇక్కడ ఎందుకు వచ్చింది అని నేను అడుగుతున్నా సున్నితంగా, సూటిగా. కేరళలో కూడా వాళ్ళకు కూడా జడ్జిమెంట్ కాపీ వచ్చింది. ఆ జడ్జిమెంట్ కాపీ పైన లెఫ్ట్ పార్టీసు విజయన్ను స్పందించలేదు, తీసి బుట్టలో పారేశాడు. మరి ఇక్కడెందుకు చంద్రబాబు నాయుడు దీనిపైన కమిషన్ వేయడం, ఏకసభ్య కమిషన్? ఇది తప్పు. ఆ మిశ్రాకి ఏమీ తెలియదు. ఒక ఎనభై ఏడులో ఒక ఆఫీసర్ ఆయన ఐఏఎస్ చదువుకొని పాస్ అయి వచ్చాడు ఇక్కడికి. ఆయనకు అంటరాని తనం అంటే తెలియదు. ఐదు వేల సంవత్సరాలుగా ఎస్సీలు పడ్డ కష్టాలు, నష్టాలు వాటిని గురించి పూర్తిగా ఆయనకి ఏమీ తెలియదు. ముక్కు ముఖం తెలియనటువంటి మిశ్రాన్ని తీసుకొచ్చి నువ్వు జిల్లాలు తిరగమనడం చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి పొరపాటు చర్య. దీన్ని నేను ఖండిస్తున్నా. దీనివల్ల చాలా నష్టం వస్తుంది చంద్రబాబు నాయుడికి. నాకు తెలుసు, ఐదు ఐదు యాభై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు ఆయన యూత్ కాంగ్రెస్లో ఉన్నాడు, నేను యూత్ కాంగ్రెస్లో ఉన్నాం, ఇద్దరం తిరుపతి చుట్టుపక్కల ఉన్నాం. మరి ఆయనకు నేను సూటిగా తెలియజేస్తున్నా, తప్పు చేస్తున్నావు చంద్రబాబు నాయుడు, నువ్వు కొంచెం సరి చేసుకో, నీ చెడ్డీ జారిపోకముందే సరి చేసుకోమని నేను తెలియజేస్తున్నా. మరి సెన్సెస్ మరి ఈ గ్రామ సచివాలయాల్లో ఉండే పిల్లకాయలు చేసేది కాదు ఇది. వాళ్ళేదో పిల్లకాయలు ఎస్సీలను తీసుకొని పోయి ఓబీసీలుగా రాసి ఉన్నారు అక్కడ. తప్పు అది. ఆ పిల్లకాయలు చేసింది తప్పు, వాళ్ళకి ఏమీ తెలియదు. ముక్కు ముఖం తెలియని పిల్లకాయలకి ఐదు దాన్ని రాయమంటే వాళ్ళ వల్ల కాదది. సెన్సెస్ ఇండియా అని ఒకటి ఉంది అక్కడ ఢిల్లీలో, వాళ్ళు చేపట్టాలి సెన్సెస్ను గురించి. అంతేగాని ఎవరంటే వాళ్ళు రాస్తే ఎట్టా?
ఎస్సీలు వంద మంది ఉంటే నువ్వు ఇరవై మంది అని రాస్తున్నారు, రాసి పెట్టున్నారు ఆ పిల్లకాయలు. అది దాన్ని ఖండిస్తున్నా. అది ఆయన అంతకుముందున్న ముఖ్యమంత్రి చేసిన పొరపాటు. ఆ గ్రామ సచివాలయాల పేరు పెట్టి కులాలను కూడా ఆయన కౌంట్ చేసి ఉన్నాడు. ఆ పిల్లకాయలు తెలియదు. అది సెన్సస్ ఇండియా అని ఒకటి ఢిల్లీలో ఉంటుంది, రాజ్యాంగంలో అది ఒక భాగం. మరి దా దాని ప్రకారంగా చేయకుండా పొరపాటుగా చేశారు. పొరపాటు దీన్ని నేను ఖండిస్తున్నాను. ఆ సచివాలయంలో చేసే, ఆ సెక్రటేరియట్లో చేసే చర్యలు కూడా నేను ఖండిస్తున్నా, తొందరపాటు చర్యగా తెలియజేస్తున్నా. ఈ అబ్బాయి మిశ్రా వెళ్తున్నాడు అక్కడక్కడికి, దీన్ని కూడా నేను ఖండిస్తున్నా. చంద్రబాబు నాయుడు జాగ్రత్త, నువ్వు చేయాల్సింది ఏంది? ముఖ్యంగా నిరుద్యోగం. ప్రతి ఇంట్లో ఇద్దరు నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళ గురించి ట్యాక్స్, మాత్ర పైన ట్యాక్స్, మరి పాప్కార్న్ పైన ట్యాక్స్, ఒక్కదానిపైనే ట్యాక్స్ లేదు. భార్య భర్తకు ముద్దు పెట్టడం పైన ట్యాక్స్ లేదు, మిగిలిన అన్నిటిపైన ట్యాక్సులు పెట్టేశారు. ఏంటి ఆ మోడీ ఏం చేస్తున్నాడు ఆయన? ముద్దులు పెట్టుకునే దానిపైన అదేమన్నా ఎవరన్నా చెప్తే ఇంకా దీని మీద కూడా ఎక్కువ డబుల్ ట్యాక్స్ వస్తుంది. అది ఎవరు చెప్పినట్లేదు నిర్మలా సీతారామన్కి, మోడీకి, అమిత్ షాలకి. అది కూడా పెట్టేస్తారేమో. మరి ఈ ట్యాక్సుల పైన చంద్రబాబు నాయుడు తగ్గించేదానికి పోవాలి. లేదు, ఉక్కు ఫ్యాక్టరీ ఒకటి ఉంది ఇక్కడ, కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ బ్రహ్మానంద రెడ్డి తీసుకొచ్చింది, దాన్ని మళ్ళా మామూలు స్థాయికి తీసుకురావాలి. భారతీయ జనతా పార్టీ అక్కడ ఇరవై ఐదు వేల ఎకరాలు భూములు రైతులు వాళ్ళు ఇచ్చారని చెప్పి దాన్ని ఎవరికో అమ్మేదానికి వాళ్ళు ప్లాన్ తయారు చేసి పెట్టుకొని ఉన్నారు. దాన్ని అక్కడ ఉన్నటువంటి వేలాది మంది ఆ ఉక్కు పరిశ్రమలో ఉన్నటువంటి కార్మికులకు సహాయం చేస్తే బాగుంటుంది. కానీ ఈ వర్గీకరణ జోలికి వచ్చావు చంద్రబాబు నాయుడు, నీకు నష్టం, చాలా కష్టం. నేను చెప్తున్నా, ఇక్కడి నుంచి విశాఖపట్నం నుంచి రోడ్లపైకి వచ్చేస్తారు ఎస్సీలు, రోడ్లపైకి వస్తారు, సభలకు కాదు, ప్రతి నేషనల్ హైవే కాదు, పల్లెటూళ్ళలో ఉండే రోడ్లపైకి వచ్చి నిలబడతారు. చాలా కన్నీటితో ఉన్నారు, చెప్పుకోలేకపోతున్నారు. తప్పు నువ్వు చేస్తుండేది. స్టాలిన్ చేయని పని నువ్వెందుకు చేస్తున్నావు? విజయన్ అక్కడున్నాడు, వాడు అతను చేయలేదు. విజయన్ విజయన్ చాలా తెలియగలవాడు. మరి యూపీలో ఉండే ముఖ్యమంత్రి యోగి చేయటం లేదు, నీకేం వచ్చింది? పొయ్యే కాలం వచ్చిందా ఏంది? ఆపే వెంటనే చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తున్నా.
ఈ వర్గీకరణ ఎన్ని ఆపేసేయి, ఈ కాదు నువ్వు చేయాల్సింది. మరి ఉక్కు ఫ్యాక్టరీని గురించి ఆలోచించు, దీన్ని పూర్తి చేయి. ఎనిమిది తేదీ మోడీ వచ్చినప్పుడు ఆయా అంతటితో సమాప్తం చేసేయి. కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీని నిలబెట్టు. నువ్వు కూడా ఒకప్పుడు కాంగ్రెస్ వాడివే. కాలం దాకా మీకు వచ్చే జీతాలు చాలా తక్కువ, ఇళ్లలో కష్టాలు ఎక్కువ, ఇళ్లలో కష్టాలు ఎక్కువ. కనీసం ఇళ్ళు కట్టుకోండి. తిరుపతిలో మేమందరం మా జర్నలిస్టులకు మేము ఇల్లు కట్టించాం. అందరూ లక్షాధికారులు, కొంతమంది కోటీశ్వరులు కూడా అయ్యారు, కారుల్లో ఉన్నారు. నేను ఈ దఫా విశాఖపట్నం వచ్చే లోపల నాకు ఒక అర్జీ కానీ మీరు కానీ మొన్న విజయవాడలో కూడా ఇదే చెప్పాను, మీరు ఒక అర్జీ రాసిస్తే నేను తలా ఐదు సెంట్లు ఇప్పించేదాన్ని నేను గట్టిగా ప్రయత్నం చేస్తాను. నేను ముఖ్యమంత్రితో మాట్లాడతాను. ముఖ్యమంత్రితో మా ఊ అంటే నేను మూడు వందల ఎకరాలు టాటాకి ఇస్తానంటాడు. ఊ అంటే ఇంకొకరికి వెయ్యి ఎకరాలు, లక్ష ఎకరాలు, ఐదు లక్షల ఎకరాలు ఇంకొక ఆయనకి ఇస్తాడంట, బొంబాయిలో ఉండే ఆయనకి. మరి జర్నలిస్టులకు ఐదు సెంట్లే అడుగుతున్నా నేను, లక్షల ఎకరాలు అడగటం లేదు. ఖచ్చితంగా ప్రతి వర్కింగ్ జర్నలిస్టులకి మరి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ నాకు అర్జీ రాసిండి, నేను వచ్చేట్టు చేస్తానని తెలియజేస్తే నా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
సార్, ఇది ఈవీఎంలు అనేది పెట్టారు
అయ్యా, మా హయాంలోనే ప్రవేశపెట్టాం, మేము దొంగ పనులు చేయలేదు. ఇప్పుడు మేము తీసుకొచ్చాం ఏది అక్కడ ఉక్కు ఫ్యాక్టరీని, మేము జనాలకి వేల వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం, వాళ్ళు తీసేస్తున్నారు. అట్టాగే ఈవీఎంలు మేము తీసుకొని వచ్చాం, మేము తప్పులు చేయలేదు, ఇటు పెట్టి మేము కొట్టలేదు.
మీరు.
ఆడ మా దగ్గర తెలిసిపోయింది. సునీత విలియమ్స్ని రిమోట్తో మేనేజ్ చేస్తున్నారు భూమి పైన కూర్చొని. ఈవీఎంలు మేనేజ్ చేయడం చాలా సులువు, వాళ్ళకి ఎథిక్స్ లేవు, ఏదైనా చేయగలరు అధికారంలోకి వచ్చేదానికి. ఎథిక్స్ ఉంటే మాకు ఎథిక్స్ ఉన్నాయి, మేము పొరపాట్లు చేయలే. వాళ్ళకి ఎథిక్స్ లేవు కాబట్టి మేము దీన్ని ఖండిస్తున్నాం, ఈవీఎంలు వద్దు అని మేము తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదు, పదకొండు మంది ఎమ్మెల్యేలు, కానీ శాలరీలు తీసుకోవడం కరెక్టే అంటారా?
ఏది
వైసీపీ పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ నుంచి అసెంబ్లీకి రావ రావట్లేదు, శాలరీలు తీసుకొని కరెక్టేనంటారా?
ఆయన స్టాండ్ కరెక్టా కాదని అంటారా, అడుగుతారా?
అ- అ- అవును.
ఆయన కరెక్ట్ అయితేనేమి, కరెక్ట్ కాకపోతే దేశానికి వచ్చిన నష్టమైంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన నష్టమైంది ఆయన వల్ల. నేను ఇంకొక మీకు తెలియని రహస్యాన్ని ఒకటి చెప్తా. ఆయన పైన పదకొండు కేసులు ఉన్నాయి. జనాలు కూడా మహా తెలివిపరులు, అందుకే ఆయనకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడటం, జనాలు మాట్లాడతారు. పదకొండు కేసులు ఉన్నాయి ఆయన పైన, రిజిస్టర్డ్ కేసులు. పదకొండే సీట్లు ఎందుకు వచ్చినాయి? పదకొండు అంటే అందుకొరకే వచ్చినాయి.
ఆయన సీ మరి కొన్ని కేసులు ఎక్కువ పెంచుకొని ఉంటే ఎక్కువ సీట్లు వచ్చి ఉండేమో. మరి ఆయన తక్కువగా లిమిట్గా పదకొండు సీట్లకే లిమిట్ అయ్యాడు. పదకొండే ఎమ్మెల్యేలు వచ్చారు, ముద్దుగా వచ్చారు. దాని గురించి నేను ఆయన పోతే ఏం పోకపోయినా ఇబ్బందే లేదు.
అంటే నియోజకవర్గంలోనే కొంతమంది కొంతమంది కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ నియోజకవర్గ సమస్యలు కానీ చెప్పాలంటే ఇక్కడ లేకుండా పోయింది కదా సార్. అది అక్కడ
ఇప్పుడు ఇప్పుడు మేము ఉండామయ్యా, సమస్యలు ఉన్నాయి, వచ్చుళ్ళా మీ దగ్గరికే అటు రావచ్చు, ఆడకే పోయి మాట్లాడు. దానివల్ల భారతదేశానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం లేదు. వాళ్ళ సొంత నిర్ణయాలు కానీ పోని రాజీనామాలు కూడా పెట్టని, మాకు వచ్చిన నష్టమేముంది?
మరి ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారు?
ప్రజలు లేదా ప్రజలు వాళ్ళని కోరుకోవటం లేదా, కాంగ్రెస్ను కోరుకుంటున్నారా? కాకపోతే మాకు నాయకత్వం సరిగ్గా లేదు. మాకు విశాఖపట్నానికి అంతా వచ్చి ఈ అభిదమ్మ మా సూర్యారావులు ఏదో అక్కడక్కడ చెదురు మెదురు నాయకులంతా వెళ్ళిపోయారు డబ్బు కొరకు. మరి కాంగ్రెస్ పార్టీ దగ్గర నాయకులు లేక మేము కొరతలో ఉన్నాం. మాకేం సిద్ధాంతాలకి అయ్యా అయ్యా
శర్మిల గారు ఉన్నారు కదా, శర్మిల గారు ఉన్నారు కదా, శర్మిల ఉంది కదా,
లేదని నేను చెప్పానమ్మా.
శర్మిల గారు ఉన్నారు కదా అంటున్నాను నేను.
నేను ఆమెను అడుగుతున్నా, లేదని నేనేమన్నా ఇప్పుడన్నా చెప్పానమ్మా?
నాయకత్వ లోపం అంటే మరి లోపం ఉన్నట్టే కదా.
అరే నాయన, నువ్వు నాయకుడు అయ్యా. నాయకుడు అంటే ఎవరు?
అదే నేను అడుగు నేను అడిగి అదే
నీతి నిజాయితీ గలవాళ్ళు నాయకులంటే వాళ్ళు.
మేము అదే
వెళ్ళిపోయినారు తెన్నేటి విశ్వనాథం, మరి ద్రోణరావు, మంచి మంచి వాళ్ళంతా, బాటం శ్రీరామూర్తి లాంటి వాళ్ళందరూ పైకి వెళ్ళారయ్యా. మా కొత్తోళ్ళు కావాలా, మంచోళ్ళు కావాలా.
అంటే ఒకవేళ ఇతర పార్టీ నుంచి ఎవరైనా వస్తే మీరు
మంచి నాయకుడైతే మేము మేమే ఇంటికి పోయి పిలుచుకొని వస్తాం.
అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారా సార్ రాజకీయాల్లో?
మంచి నాయకుడు క్యారెక్టర్ ఉండాలి. లేకుండా ఏడపోయారా? భారతదేశం ఇది, విలువలకి సాంప్రదాయాలకి పుట్టిన ఊరైంది.
మీరు జగన్ గారి కోసం మీరు మాట్లాడే పని లేదు, జగన్ గారి కోసం మీరు చెప్పే పని లేదు.
అయ్యా ఏముంది చెప్పేదంటే వాళ్ళిద్దరి గురించి నేను మాట్లాడు అయ్యా, వాళ్ళ గురించి అది కుటుంబ సమస్య.
ఆవిడే చెప్తారు, శర్మిలమ్మ గారు చెప్తారు. ఆవిడ వదిలేశారు, మీరు అందరూ ఉన్నాం కక్ష కట్టుకుని మీరు వదిలేశారు. అంటే ఆవిడకి ఏం పని లేదు, అదొకటే పని.
మేము
మిగతా దేశం ఏమైపోయినా ఆవిడకి అనవసరం, రాష్ట్రం ఏమి తగలాడిపోయినా ఆవిడకి అనవసరం. మీరు ఏమనుకోవాలి, ఏమనంటే మేము.
Thank you sir, thank you, thank you sir.